హాయ్ అండి, welcome to my channel. నమస్తే. ఈ వీడియోలో హోమ్ మేడ్ మ్యాగీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. హెల్దీగా చేయండి. ఇలా చేసి పిల్లలైనా పెద్దవారైనా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా గోధుమ పిండి ఎంతైనా తీసుకోండి, ఇంట్లోకి ఎంతమంది ఉన్నారో వారికి సరిపడా తీసుకోండి. నేను ఒక కప్పు తీసుకున్నాను. చిటికెడు సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. వీడియోనైతే లైక్ చేసేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మురుకుల గొట్టం తీసుకొని సన్న బిల్లని అందులో వేసేసుకొని ఈ పిండిని పెట్టేసుకోవాలి. హెల్దీగా ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా దీని టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఇవి వేసేసుకోవాలి. మెత్తగా ఉడికించుకోవాలి. పది నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకుందాం. ఇలా చాక్తో కట్ చేస్తే కట్ అయిపోయింది కాబట్టి ఉడికిపోయింది. ఇప్పుడు కూల్ వాటర్లో వేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి కాబట్టి ఇలా కూల్ వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు బఠానీ తీసుకోవాలి, క్యారెట్ ముక్కలు, టమాటో, పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు, బఠానీ వేసేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. పసుపును కూడా కొంచెం వేసుకోండి. వేసేసుకొని ఈ టమాటో ఉడికించుకోవాలి ఆయిల్లోనే. టమాటో ముక్కలు ఉడికిన తర్వాత ఇందాక చేసుకున్న నూడిల్స్ని కూడా వేసేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కలిసే వరకు కలిపేసుకోవాలి. నూడిల్స్ని హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. మ్యాగీ మసాలాని ఒక ప్యాకెట్ వేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని కొన్ని వాటర్ పోసుకుంటే పోసేసుకోవచ్చు. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే హెల్దీ మ్యాగీ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.